ఫ్రెండ్స్, నన్ను నేను కాదు యాంకర్, ఇప్పుడు యాంకర్ మారాడు.
హాయ్,
యాంకరు చెప్పండి యాంకర్ గారు.
నేను ఇప్పుడు టెంపుల్ దగ్గర ఉన్నా. మా మమ్మీ శివాలయం.
ఏ టెంపుల్ ఇది? ఎక్కడ?
తెలియదు.
వనస్థలిపురం డాడీ, వనస్థలిపురం బిఎన్ రెడ్డి దగ్గర ఉంది.
వనస్థలిపురం.
బిఎన్ రెడ్డి టెంపుల్ ఇది, బిఎన్ రెడ్డి కాలనీలో. చెప్పండి మా లిటిల్ యాంకర్ గారు చెప్పండి. సో పొద్దున ఎన్నింటికి లేపింది మీ మమ్మీ?
ఏదో 4:30.
4:30 లేచావు. ఎంతసేపు చేసావు? ఇప్పుడు ఎంత 5:30 అయిపోయింది. రోజు పూజ అట్లే చేస్తారా సార్ మీరు? ఎప్పుడో ఒకసారా? ఇయర్కి ఒకసారా? భక్తి ఎక్కువనా నీకు? బాగా ఇష్టం కదా నీకు మమ్మీతో లేచి లైట్ కదా. అక్కకు, మీ అక్కకి ఎట్లా అనిపిస్తుంది? మీ అక్కకు ఇష్టం లేదా? ఇష్టం దెబ్బలు పడుతుంది అమ్మ, అక్క కొడుతుంది నీకు.
శివుడిది ఇష్టం, కృష్ణుడిది ఇష్టం. శివుడిది, కృష్ణుడిది, రాముడిది.
మూడు ఇష్టమా అక్కకు?
అదే.
మీ మమ్మీకు? మీ డాడీకు? అబద్ధం, మీ డాడీకి ఎంత ఉందో తెలియదు నీకు. డాడీ అప్పుడప్పుడు టెంపుల్కి వస్తాడు కానీ నీతో పాటు రాడా?
శివుడిది.
శివుడికైనా వచ్చాను కదా, టెంపుల్కి వస్తానా రాదా? పొద్దున లేపగానే వచ్చానుగా, నీ మాట తీసానా సార్? ఓకే, అదే టెంపుల్ ఇవాళ ఏ రోజు మరి?
15th 11 2024.
Good. ఇవాళ కార్తీక పౌర్ణమి.
తెలుసు.
ఇవాళ కార్తీక పౌర్ణమి సందర్భంగా మా ఏరియాలో చూడండి ఎంతమంది ఉన్నారు. పూజలు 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 పూజలు. ఇది పొద్దునే నేను ఒక్కనే స్వెటర్ వేసుకుని వచ్చా, మా బాబు కూడా వేసుకోలే. బ్యాగ్. సో ఇది ఇప్పుడు ఏం చేయమంటే